మారుమూల గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నేతృత్వంలో అన్ని గ్రామాలను నూతనంగా సీసీ రోడ్లను ఏర్పాటు చేస్తున్నామని, రానున్న రోజులలో అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క అన్నారు. మంగళవారం వెంకటాపూర్ మండలంలో సింగారకుంట, రిపీట్, మంగళవారం వెంకటాపూర్ మండలంలో సింగారకుంటపల్లె కొత్త గ్రామ పంచాయతీ భవనం అంచనా 20 లక్షలు, నర్సాపూర్లో అంతర్గత సీసీ రోడ్లు అంచనా 40 లక్షలు, నారాయణగిరిపల్లి అంగన్వాడీ భవనం అంచనా 12 లక్షల నిర్మాణ పనులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్, అదనపు కలెక్టర్, గ్రంథాలయ చైర్మన్ బానోతు రవిచంద్రలతో కలిసి శంకుస్థాపన, నారాయణగిరిపల్లిలో అంచనా 45 లక్షల నిర్మించిన అంతర్గత సీసీ రోడ్డు డ్రైనేజీ పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఈఈ అజయ్, డిఆర్డీఓ శ్రీనివాసరావు, జిల్లా పంచాయతీ అధికారి దేవరాజ్, ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శాంక్షన్ అయినాయి. ఈ ఏడింటికి 6,31,000 రూపాయలను ఆ ఏడుగురికి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా గొర్రెల షెడ్లు కూడా ఒకటి గొర్రెల షెడ్ వచ్చింది. గొర్రెల షెడ్ వేసుకుంటే 1,90,000 ఇస్తాం. మీరు రేపు వేసుకుంటా అంటే కూడా వాళ్ళకు మళ్ళా ఇట్లా మీకు అంత విలువ చేసే వర్క్ మీ దగ్గర అవుతుంది. అట్లా మరి ఇంకుడు గుంతలు కూడా 12 ఈ ఊరికి శాంక్షన్ అయినాయి. వాళ్ళకు కూడా 93,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. అట్లనే నర్సరీ కానీ, పండ్ల తోటలు, పంట కాలువలు, ఫారం పార్ట్స్, రహదారుల వెంట చెట్ల పెంపకం, వీటికి కూడా దాదాపుగా 11 లక్షల రూపాయలు, మొత్తం కోటి రూపాయల దాకా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకెవరైనా కూడా గేదెలు కానీ, మేకలది కానీ, కోళ్ళ షెడ్లు వేసుకుంటామంటే అట్లా వాటి మీద వాటి రక్షణ కోసం. తర్వాత మరి ఇందాక మేము సింగరకుంటపల్లె పోయినాం. అక్కడ కూడా ఒక అమ్మ 1,49,000తోటి ఆమె అంటే నిమ్మకాయ తోట వేసుకుంటే ఆమె తోటకాయ ఖర్చు అంతా కూడా మనము ఇప్పించడం జరిగింది. మన నల్లగుంటలో ఒక అబ్బాయి డ్రాగన్ ఫ్రూట్ అని తింటుంటే ఎర్రది కాయ, ఆ కాయ మనం కొంటే 100 రూపాయలు మినిమంగా. అది మన ములుగులో కూడా పండిస్తారు. ఆ పిల్లగానికి దాదాపుగా 1,45,000 ఖర్చు వస్తే అది మొత్తం మన గవర్నమెంటే ఇవ్వడం జరిగింది. అట్లా మీకు ఈ పండ్ల జాతర సందర్భంగా ఇస్తా ఉన్నాం. మీ అందరి కోరిక నాకు తెలుసు, ఒకటే ఒకటి, ఇంచెంచెరుపల్లె. అది దాదాపుగా ఇంచెంచెరు,
అది కావాలి మేడం.
అది దాదాపుగా అయిపోయింది. తొందరలోనే కొద్దిగా జాతర మన ఈ పండుగ వెళ్ళిన తర్వాత కొంచెం మొదలు పెట్టిస్తాము. దాదాపుగా వర్క్ ఇబ్బంది లేకుండా అయిపోతుంది. మీ కల నెరవేరుతుంది. నేను కూడా ఎప్పటి నుంచో ఒప్పుకున్నది.
ఎల్లకాలం రుణపడి ఉంటాం మేడం మీకు.
అది తప్పకుండా నేను చేయించే బాధ్యత నాది. ఇల్లు రాని వాళ్ళు కూడా ఇంకెవరన్నా పూరెస్ట్ పూర్ ఎవరన్నా మిస్ అయితే తప్పకుండా వాళ్ళది కూడా తీసుకుంటాం. ఎవరు బాధపడకండి. పింఛన్ రాని వాళ్ళది కూడా ఎవరైనా ఉంటే కూడా లిస్ట్ పంపిస్తే.
మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తాను. పేదింటి బిడ్డలకు కూడా ఇవాళ రేషన్ కార్డు లేక 10 ఏళ్ళు ఎంతో మంది ఆగమైనరు. అడిగిన వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ రోజు మన దళిత కాలనీలలో కరెంటు బిల్లులు కట్టకుంటే నెలకో 2 నెలలకో కరెంటు కట్ చేసేది, చీకట్లు ఉండేది. అయినా కూడా ఈ రోజు కరెంటు బిల్లులు అడిగేటోళ్ళు లేరు ఇండ్ల కోసం. అట్లా ఫ్రీ కరెంటు కూడా మన కాలనీలలో ఊర్లో అందరికి ఇస్తున్నాం. మన కాలనీలలో ఇంకా అప్పుడు ఇబ్బంది ఉండేది, కటింగ్ చేసేది, మీరు బిల్లు కట్టలేదని. అలాంటివన్నీ కూడా మనం చేస్తా ఉన్నాం. మీరా.